హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ammulucky YouTube channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్ట్ అయినా ఎంతో హెల్తీ అయినా అవిసె గింజలండి. సో ఈరోజు అవిసె గింజలతో మనము కారం చేయబోతున్నాము. అది ఎలాగే ఏందనేసి ఒకసారి ప్రాసెస్లోకి వెళ్దాము. సో ముందుగా అవిసె గింజల్ని కొంచెం మంట తక్కువగా పెట్టుకొని వేయించుకోవాలండి. ఇవి వేయించుకొని పక్కన పెట్టుకొని తర్వాత కొంత కరివేపాకు తీసుకొని దాన్ని కూడా వేయించుకోవాలండి. సో కరివేపాకు వెంటనే మాడిపోతూ ఉంటుంది కదండి, కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే బాగుంటుందండి. సో అలాగే కొన్ని ఎండుమిరపకాయలు, 4 యాలకులు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొన్ని మిరియాలు, లవంగాలు, కొన్ని మినపగుళ్ళు మనం పోపులో వాడతాం కదండి, అవన్నీ కూడాను అన్నీ తీసుకోవాలండి. హెల్త్కి చాలా మంచిది. అలాగే మనకి ఎండుమిర్చి కారం అంటారు కదా, సో ఈ కారంకి ఇవేనండి మెయిన్ టేస్ట్ వచ్చేసి. సో ఇవన్నీ కూడాను దోరగా వేయించుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా తగినంత ఉప్పు వేసుకొని ఫైన్ పౌడర్ లాగా వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం ఎండుమిరపకాయలు కొంచెం పప్పులు తగులుతున్నా పర్వాలేదండి. సో తర్వాత ఆ పౌడర్ని వేరే ప్లేట్లోకి స్టోర్ చేసుకొని తర్వాత అవిసె గింజల్ని కూడాను అలాగే సేమ్ మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ వేసుకోవాలండి. సో అవిసె గింజల్లోనే మనము కరివేపాకును వేయించి పెట్టుకున్నాం కదండి, ఆ కరివేపాకు వేసుకొని ఒక రెబ్బ కానీ రెండు రెబ్బలు కానీ చింతపండు వేసుకొని పౌడర్ వేసుకోవాలండి. ఇదంతా కూడాను ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ తీసుకొని ముందు వేసుకున్న పౌడర్ ఇప్పుడు వేసుకున్న పౌడర్ అన్నీ కూడాను ఒకసారిగా ఒక స్పూన్ పెట్టుకొని మంచిగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. కొంచెం బాగా కలుపుకుంటే అన్నీ కూడాను బాగా మిక్స్ అవుతాయండి. సో చూసారు కదా, ఈ పౌడర్ని మనము టిఫిన్స్లో కానీ రైస్లో కానీ దేంట్లోకైనా తీసుకోవచ్చండి. కొద్దిగా నెయ్యి వేసుకొని అలా తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి, పిల్లలకు కూడా పెట్టచ్చు అనమాట. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.